Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి రైతుల ఖాతాల్లోకి మరొకసారి దాదాపు ఒకేసారి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలనైతే వేయబోతున్నారు. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటనలు కూడా చేశాయి. ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇక పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. ఇక ఈ డబ్బులు విడుదల చేసి చేసినా కూడా రైతులకు జమ కావాలి అంటే తప్పకుండా తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా కింద ఎకరానికి ఒక్కొక్క రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పైసలు అయితే జమ అవుతాయి. ఈ విషయాన్ని గమనించి రైతులందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దీంతో పాటు రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు ముందుగా మొదటి విడత డబ్బులను అయితే వేయబోతున్నారు. మొదటి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా అరవై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయని ప్రతి రైతు కూడా ఈ విధంగా ఎవరైతే లిస్టు లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారో ఈ లిస్టులో పేర్లున్న రైతులకు మాత్రమే ఈ అన్న రైతు భరోసా సుఖీ రైతు భరోసా అలాగే పీఎం కిసాను అంతేకాకుండా మనకు రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.